ఓం శ్రీ గురుభ్యో నమః. SWA SHAKTI SADHANA ఛానల్కి స్వాగతం. అందరికీ శుభరాత్రి. అందరూ బాగుండాలని, అందరూ విషయాలు తెలుసుకుని సక్రంగా చక్కగా సాధన నేర్చుకుంటారని, నేర్చుకున్న వాళ్ళకి వివరంగా అర్థమవ్వాలని నేను ఈ వీడియోలు చేయడం జరుగుతుంది. ఇందులో స్పష్టంగా ఒకవేళ మాట్లాడలే మాట్లాడలేకపోయినా అక్షరాలు అటు ఇటు దొల్లిన పొరపాటున దొల్లుతూ ఉంటాయి. అవన్నీ అర్థం చేసుకుని మీరు, ఎందుకంటే నాకు పెద్దగా మాట్లాడడం తెలియని విషయం ఇది, మీకు అందరికీ తెలుసు. కొంచెం ఆలోచించి మాట్లాడతాను కాబట్టి మీరు అందరూ కూడా అర్థం చేసుకుని ఈ విషయాలు ప్రకృతి గురించి ఎంతో అద్భుతమైన సాధన విషయాలు చెప్తుందా తెలియజేయాలని ఈ ఈ గ్రూప్ని మెయింటైన్ చేస్తున్నాం. ఈ ఛానల్ని మీరు అందరూ కూడా తెలుసుకుని ఇంకా మీ వాళ్ళందరికీ కూడా సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ చేయండి. జై గురుదత్త. ట్రాఫిక్లోకి వెళ్దాం. జై గురుదత్త. బాగా విను, అప్పుడప్పుడు కూడా విను.
హ్మ్.
స్త్రీ అనేది స్త్రీ అంటే స్త్రీ మూర్తి అంటారు.
హ్మ్.
స్త్రీ మూర్తి, స్త్రీ అంటే స్త్రీమూర్తి, స్త్రీ
శ్రీమూర్తి. ఆ! ఆ!
ప్రకృతి స్వరూపం.
ఆ!
గుర్తుపెట్టుకో, ప్రకృతి స్వరూపం.
ఆ!
ప్రకృతికి ఎంత ఓరం ఉంటుందో స్త్రీ కూడా అంత ఓరం ఉండాలి.
ఆ! ఓకే.
ఎందుకు ఉండాలి అంటే మీకు అనుమానం వస్తుంది, ఎందుకు ఉండాలి అని.
ఆ! హ్మ్.
మానవుడికి పురుషుల కంటే ఎక్కువ శక్తి స్త్రీలకే ఉంటుంది ప్రతి దాంట్లో కూడా.
హ్మ్.
గుర్తుపెట్టుకో, ప్రతి దాంట్లోనూ వదిలేయాలి కానీ మాట్లాడడంలో కూడా ఎక్కువ శక్తి ఉంటుంది.
ఏంటి స్త్రీకి?
ఆ స్త్రీకి, ఆ స్త్రీమూర్తికి అద్భుతమైన శక్తి ఉంటుంది, మహాశక్తి ఉంటుంది.
శ్రీమూర్తికి. ఆ! హ్మ్. హ్మ్.
పురుషుడికి పది శాతం ఉంటే స్త్రీకి వంద శాతం ఉంటుంది.
హ్మ్.
గుర్తుపెట్టుకో, అర్థమైందా?
హ్మ్.
నేను చెప్పేది ఒక ఒకదాని గురించే కాదు, మొత్తం బాడీ నుంచి ప్రకృతి స్వరూపం కాబట్టి అది పంచభూతాలు ఐదు, వాయువు తత్వం, వాయుతత్వం వేగంగా ఉంటది కదా, అగ్నితత్వం వేడిగా ఉంటది,
హ్మ్. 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 హ్మ్.
భూతత్వం ఆ సారవంతంగా ఉంటది.
హ్మ్.
ఇంకోటి ఏముంది, జలతత్వం, జలతత్వం చాలా చల్లగా ఉంటది.
హ్మ్. ఓకే.
ఓకేనా? కానీ వీటికి అన్నిటికీ అతీతమైన శక్తి మనసు, ఆకాశం.
ఆ!
ఆకాశం ఆకాశం నిర్మలంగా ఉంటది. ఓకేనా? ఏ ఈ ఇది పంచభూతాల శక్తి స్త్రీమూర్తిలో ఉంది.
హ్మ్.
అందుకు స్త్రీ భూదేవంత వరకు ఉండాలి.
ఓకేనా?
హ్మ్.
నీటి అంత చల్లదనం ఉండాలి మనసులో.
హ్మ్.
కొంతమందికి మాట్లాడితే, గట్టిగా మాట్లాడితే ఏడిచేస్తారు
ఆ!
కదా, ఏడుపు వచ్చేస్తుంది. కానీ అది రా అది రాకుండా దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి.
ఆ! ఆ!
ఒకటి నీ జల జలతత్వం ఎంత చల్లగా ఉండాలంటే అంత చల్లగా ఉండాలి.
హ్మ్.
రెండు అగ్నితత్వం. అగ్ని ఎంత ఉపయోగ ఉపకారమో అంతే రిలీజ్ చేయాలి మనం.
ప్రమాదం. ఆ!
ఎంత అవసరమో అంతే అగ్ని వాడాలి.
హ్మ్.
అంటే కోపం, అగ్ని అంటే కోపం,
హ్మ్.
అర్థమైందా? కోపం, కళ్ళల్లో కళ్ళు ఎర్ర చేసాడు, కోపం, కోపంగా చూడడం, ఇవన్నీ కూడా కోపంగా మాట్లాడడం, ఏదొస్తే అది మాట్లాడేయడం, నోటికి ఏదొస్తే అది వదిలేయడం డైలాగులు.
హ్మ్.
అది చాలా జాగ్రత్తగా కంట్రోల్లో ఉండి ఆలోచించి మాట్లాడగలిగితే వాళ్ళ స్త్రీమూర్తులు స్త్రీమూర్తి అవుతారు. అగ్ని అన్నమాట.
హ్మ్.
వాయువు వేగం అన్నమాట. ఎంత స్లోగా ఉంటే అంత, ఎంత స్లో అణిగి మణిగి స్లోగా ఎవరైతే ఉంటారో వాళ్ళు నిజంగా స్త్రీమూర్తులు.
హ్మ్.
ఇంకేముంది? ఆలోచన శక్తి, ఆలోచించగలిగే శక్తి ఉండాలి. ప్రతి అక్షరాన్ని కూడా అమ్మ అన్నాడు అనుకో, అమ్మ అన్నాడు బాగుంది.
హ్మ్.
ఒకవేళ మళ్ళీ నీ కలిపాడు అనుకో, ఎందుకు నీ అన్న అన్నాడు అని ఆలోచించగల. అంతేగాని ఆడు అమ్మ అనకుండానే మనం అని అనేసామనుకో, స్పీడ్ అన్నమాట అది. అర్థమైంది? తత్వం అర్థమైందా?
ఎదుటోళ్ళు మాట్లాడేది విని ఆలోచి
అర్థమైందా? అర్థమైందా? అసలు ముందు నీకు ఏమన్నా అర్థమైందని చెప్పింది
తొందర జాస్తి సాయి తెలుస్తుంది. మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు తొందర జాస్తి అయిపోయింది.
అర్థం. లేదంటట, జాస్తి ఎక్కువ, స్పీడ్ ఎక్కువ కాబట్టి నువ్వు రికార్డ్ చేసుకోమన్నది అదే.
హ్మ్.
ఈ ఐదు ఐదు కానీ నువ్వు జాగ్రత్త పట్టుకున్నావు అంటే, ఓకేనా?
హ్మ్.
నువ్వు ఐదు పట్టుకున్నావు అంటే ఏమవుతుంది?
హ్మ్.
మూర్తి అన్నాను చూసా.
హ్మ్.
మూర్తి అంటే ఏంటి? మూర్తి అంటే ఏంటి తెలుసా? చాలా మంది తెలియదు.
హుహు.
కీర్తివంతమైన శక్తివంతమైన స్త్రీ, స్త్రీమూర్తి. కీర్తి వంతమైన శక్తివంతమైన స్త్రీ. ఏంటన్నా నేను?
కీర్తివంతమైన, శక్తివంతమైన స్త్రీ.
కీర్తివంతమైన శక్తివంతమైన స్త్రీ.
హ్మ్.
ఎన్నిసార్లు చెప్పాను చూడు.
హ్మ్.
అంటే నీకు ఇవన్నీ పట్టుకుంటే నీకు మంచి పేరు, ప్రత్యేకతలు, ప్రత్యేకత నీకు అర్థమైందా?
హ్మ్.
ఇవన్నీ వస్తాయి.
హ్మ్.
అప్పుడు నిన్ను ఎక్కడ చూసినా గౌరవిస్తారు.
హ్మ్.
అది మూర్తి. మూర్తి భావం అంటే మన లోపల ఒక శక్తి స్వరూపంగా కనపడతాం. అందరూ చూసి వాళ్ళందరూ వా ఈమె దేవతలా ఉందిరా అనే స్థితికి వస్తాం. ఇవన్నిటిని మనం మన మన కంట్రోల్లో పెట్టుకోవాలి. ఎవరి కంట్రోల్లో?
హ్మ్.
స్త్రీమూర్తి కంట్రోల్లో ఉంటే, అర్థమైందా?
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కలిసి వస్తాయి. ఏవన్నీ కలిసి వస్తాయి? ఇప్పుడు నేను చెప్పి అన్నీ కూడా దేవతగా మారడానికి అవకాశం వస్తుంది.
హ్మ్.
మరి నీకు అనుమానం వస్తుంది, రాక్షసులు వచ్చినప్పుడు, లేకపోతే ఎవరన్నా ఇష్టం వచ్చినప్పుడు మాట్లాడేసేటప్పుడు, ఎవరన్నా గట్టిగా మనల్ని అనేసేటప్పుడు, మరి అప్పుడు పరిస్థితి ఏంటి? మనం మెత్తగా ఊరుకుంటే ఇంకా మీదకి వచ్చేస్తారు కదా అనొచ్చు నువ్వు.
హ్మ్.
అనా నీకు నీ అనుమానం.
హ్మ్. హ్మ్.
కానీ ఎప్పుడు వస్తారో, స్త్రీ ఎప్పుడు కూడా స్త్రీని ఎవ్వరు కూడా తప్పుడుగా ఎవరు చూడరు. ఎప్పుడు చూస్తారో నీకు అర్థమైంది. మనం పర్వ ప్రవర్తన బాగోనప్పుడే ప్రతి ఒక్కరూ ఏదో లాగా ఏదో రాయేసరినాకే ప్రయత్నం చేస్తారు. మనం ఎవరికి ఏ అవకాశం ఇవ్వలేదనుకో, అర్థమైందా?
హ్మ్.
ఎవరు మనల్ని ఏమి చేయలేరు. ఎందుకంటే స్త్రీని పొరపాటును కూడా ఎవరైనా తప్పుడుగా ఆలోచన పెట్టుకున్నా, తప్పుడుగా వాళ్ళు నీ ఏంటి నుంచి ఏమి లేకుండా వాళ్ళు కానీ ఏదన్నా ప్రయత్నం చేశారనుకో, మరి నీ దగ్గర శక్తి ఉంది కదా, దాన్ని ఏమంటారు?
హ్మ్.
పాతివ్రత్యం అనే శక్తి ఉంది. అర్థమైందా?
ఏ శక్తి?
పాతివ్ర వ్రత్యం, ప్రాతివ్రత వ్రత లక్ష్యం.
ఆ! ఆ!
అర్థమైందా? ఎలా అంటే అర్థమైంది నీకు?
ఆ!
ఆ శక్తి ఎప్పుడైతే ఉందో నిన్ను ఎవరో ముట్టుకోలేరు. ముట్టుకుంటే ఆడే పోతాడు.
హ్మ్.
చూస్తే కూడా తేడా వచ్చేది ఆడికి.
హుహు.
ఓకేనా? ఇది అంత సర్వ సర్వసాధారణంగా ఇది దొరకని శక్తి. ఈ శక్తి ఎక్కడున్నది అంటే పంచభూతాల్లో ఉన్న శక్తి, ప్రాణశక్తి ఏదైతే ఉందో ప్రాణశక్తి, ప్రాణశక్తి నుంచి విశ్వశక్తి, విశ్వశక్తి నుంచి ఆరాశక్తి, ఆరాశక్తి నుంచి మళ్ళీ నీకు ఈ పంచభూతాలు ఏవైతే ఉన్నాయో అన్నీ నీకు సహకరించి నిన్ను మూర్తిభావంగా తయారు చేసే శక్తి ఏదైతే ఉందో అదే విశ్వశక్తి. మనం అక్కడి నుంచి వచ్చాం కాబట్టి మనం ఎప్పుడు కూడా ఆనందంగా జీవితం సాగాలంటే ఏం అవసరం లేదు. నువ్వు ముందు వీటిని పట్టుకుంటే ఆటోమేటిక్గా నీ విశ్వశక్తి నీ దగ్గరికి నీకు ఏం కావాలన్నీ తెచ్చి నీ దగ్గర పెట్టగలిగే శక్తి విశ్వంలో ఉంది. ఆ విశ్వాన్ని పట్టుకోవటం మానేసి మనం ఏంటంటే నా ఇష్టం, నా ఇష్టం అంటే చేసుకుంటాను, నేను ఇలాగే ఉంటాను, నాకు ఇలాగే తెలుసు, నేను ఎవరు చెప్పింది విన్ను, నాకు ఈ విషయాలు అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
నువ్వు కానీ కాదు, మామూలు కామన్గా చెప్తున్నాను, నాకు ఇంత అవసరం లేదు, నేను ఇవాళ సాగిపోతుంది, రేపు కూడా నాకెందుకు, ఇవాళ బాగున్నాను కదా అనేవాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
అందువల్ల నేను ఈ శక్తిని అంతటిని అబ్జర్వ్ చేసి అన్వేషణ చేసి, నీకు అర్థమైందా, ఇంత రూఢిగా ఆలోచన పెట్టి దాని మీద ఆ తపస్సు అంటే నేను చేసే సాధన వల్ల విషయాన్ని తెలుసుకుని మీకు చెప్పడం కోసం ఇంత చేస్తేనే కానీ ఇంత అన్వేషణ రాలేదు కదా.
హ్మ్. హ్మ్.
హ్మ్.
చేసాను లేదా? చేశాను కాబట్టి ఇవన్నీ చెప్పగలుగుతున్నా, చెప్పడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇంత సులువుగా మీకు అర్థమయ్యేలా చెప్తున్నాను కదా నేను. మరి మీరు ఎందుకు తీసుకోలేకపోతున్నారు, తీసుకుని సాధించలేకపోతున్నారు అంటే మీకున్న ఈ లోకం విషయాల్లో మీరు ముడిపడి ఉన్నారు కాబట్టి ఈ లోక విషయాన్ని నుంచి బయటపడడం కోసం ఒక ఆధారం కావాలి, అదే గురువు.
హ్మ్.
ఆ ఆధారం ద్వారాగా ఆ గురువు ఏదైతే చెప్తాడో, ఏ మంత్రం అయితే చెప్తాడో ఆ మంత్రాన్ని పట్టుకుని గురువు అన్వేషణలో నువ్వు జాగ్రత్తగా అడుగులు వేయగలిగితే, చెప్పినట్టు అడుగులు వేయగలిగితే నీ జీవితం ధన్యమైపోద్ది, నీ ప్రాతిపత్యం ముందుకెళ్తుంది, నువ్వు మూర్తిభావంగా మూర్తిగా మారిపోతావు.
హ్మ్.
అంటే నీకు మంచి కీర్తి ప్రతిష్ట ఆ ఏం కావాలో అన్నీ సమకూరుతాయి. అది అంతా కూడా నేను ఇచ్చే దాంట్లో, గురువు ఇచ్చే దాంట్లో ఉండదు, ప్రకృతిలో ఉంది. ఆ ప్రకృతి ఎలా ఇస్తుందో చెప్పడమే నా ధర్మం. అందు గురించి నువ్వే ప్రకృతి స్వరూపం, నువ్వే దేవతా స్వరూపం అని నేను చాలామంది నన్ను అడుగుతారు, మానవుని దేవత అంటున్నారు అనవచ్చు, కానీ ఎక్కడున్నది? నువ్వు ఇవన్నీ సాధించగలిగితే ఆ మూర్తిగా మారడానికి అవకాశం ఉంటుంది. దేహ దేవాలయం అన్నారు. అందు గురించి ఈ దేహంలో అన్నీ ఉన్నాయి, ఏది కావాలితే అదే ఉంది, ఏ రూట్లో వెళ్ళినా అన్నీ ఉన్నాయి. కానీ ఏ అన్నీ చెడు మార్గాన్ని తీసుకెళ్లే రూట్ ఉంది, మంచి మార్గాన్ని తీసుకెళ్లే రూట్ ఉంది, ఈ లోకంలో బ్రతకడానికి ఉంది, అన్ని రకాలు ఉంది. కానీ నేను చెప్పేది ఏంటంటే నీవు సాఫీగా నీ జీవితాన్ని ఒక లక్ష్యం మీద నడుచుకుంటూ గురు అన్వేషణలో జాగ్రత్తగా వెళ్ళిపోతే నీ జీవితం అంతా కూడా ఎలా ఉంటుందంటే స్వర్గమయంగా ఏ ఇబ్బందులు లేకుండా వెళ్ళిపోద్ది. అదే గురుతత్వం, అదే గురువు చెప్పే అద్భుతమైన విషయాలు. ఇలాంటి విషయాలన్నీ కూడా అస్తమాని రావు, వచ్చినప్పుడు పట్టుకోవాలి. పట్టుకుని ముందుకు నడిస్తే అదే స్వశక్తి సాధన. అంటే చెప్పిన విషయాన్ని పట్టుకుంటే స్వశక్తితో అను అన్వేషణ చేస్తే ఆ సాధన నీకు ముందుకు తీసుకెళ్తుంది, నువ్వు అద్భుతమైన శక్తిగా మారడానికి అవకాశం ఉంటుంది. ఆ శక్తి నిన్ను ముందుకు తీసుకెళ్ళి నిన్ను, నీ సంసారాన్ని, నీకు ఏమన్నా కోరికలు ఏమన్నా ఉన్నాయంటే వాటిని కూడా తీర్చగలిగే శక్తి ఈ స్వశక్తిలో ఉంది. అదే అన్వేషణ శక్తి, అదే స్వశక్తి. ఆ స్వశక్తితో సాధించవలసింది సాధన ద్వారాగా, మంత్రం ద్వారాగా సాధిస్తే ముందుకెళ్తాం, అదే మంచి మార్గం. అందు గురించి గురువు చెప్పేది ఏదైనా సరే మంచి మార్గం కోసం చెప్పడానికి ప్రయత్నం చేస్తారు కాబట్టి అటువంటి అన్వేషణలో నిరంతరం ప్రయాణం చేస్తే మనం ముందుకెళ్ళి ఆనందంగా ఉంటాం. ఆ ఆనందమే ఆనందమయం, ఆనందమయమే బ్రహ్మానందం, బ్రహ్మానందమే పరమానందం, పరమానందమే జీవన్ముక్తి. అందు గురించి ఈ ముక్తి మార్గంలోకి లాస్ట్కి వెళ్ళడానికి ఎక్కడికి వెళ్ళాలో, ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళే ప్రయాణమే ఈ యొక్క సాధన. అందు గురించి ఇవన్నీ నిజమైనవి కాదు, శాశ్వతమైనవి కాదు. ఈ లోకమంతా ఎప్పటికప్పుడు వదిలేసి మనం పోవాల్సిందే. అటువంటి శాశ్వతం కాంది ఏదైతే ఉందో దాన్ని తెలుసుకోవడం కోసమే ఈ స్వశక్తి సాధన. అది తెలుసుకుని ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ జై గురుదత్త.